మీరు కూరల్లో, ఫ్రైస్లో, రసంలో ఏదో పౌడర్ యూస్ చేస్తున్నారక్క, అదేంటో మాకు కూడా చెప్పొచ్చు కదా, మేము కూడా ప్రిపేర్ చేసుకుంటాం అని ఎంతమంది రిక్వెస్ట్ చేస్తున్నారో దీని గురించి ఫైనల్లీ మీకైతే నా secret రివీల్ చేసేస్తాను. ఒక్కసారి పౌడర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే 2 నెలల వరకు హ్యాపీగా యూస్ చేయొచ్చు. ఇంకా మీ కూరలకు అంటారా, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరు ఈ పౌడర్ వేసి వంట చేశారంటే మీ ఇంట్లోని గుమగుమలు వీధి చివరి దాకా వెళ్లాల్సిందే. ముందు కడాయి పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి లో ఫ్లేమ్ లో వేగనివ్వండి. ధనియాలు జీలకర్ర బాగా వేగిన తర్వాత 10 ఎండుమిర్చి, ఒక కప్పు కరివేపాకు, అలాగే హాఫ్ కప్పు ఎల్లుల్లిపాయలు వేసేసుకోండి. అన్నింటినీ కూడా లో ఫ్లేమ్ లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. కరివేపాకు బాగా క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆపేసేయాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసేసి వీటన్నిటిని చల్లారించిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసుకున్న ధనియాలు వెల్లుల్లి మిక్స్ ని మీరు ఒక ఎయిర్టైట్ కంటైనర్ లో వేసి స్టోర్ చేసుకుంటే కనుక 2 నెలల పాటు ఫ్రెష్ గా ఉంటుంది. అండ్ మీరు దీన్ని కర్రీస్ లోకి కానీ, ఫ్రైస్ లోకి కానీ, రసంలోకి కానీ ఎందులో అయినా యూస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా క్యారెట్, బీట్రూట్ కర్రీస్ లోకి అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఈ పౌడర్ ఒకసారి ట్రై చేసి చూసి మీ కర్రీస్ లో వేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్ లో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అబ్బా.